మధ్యకాలంలో ఒక వ్యక్తి కువైట్ గురించి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ఒక కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ వీడియో గురించి ఒకసారి స్పందిస్తే బాగుంటుంది అనిపించింది. నేను ఆ వీడియో పూర్తిగా కూడా ఆయనది చూసి ఒక గంట నిమిషాల వీడియో ఉండే పూర్తిగా కూడా ఆయన చూసి మాట్లాడుతున్నాను. సో కాబట్టి ఆయన మాట్లాడిన మాటలన్నీ చూసిన తర్వాత కూడా ఎస్పెషల్లీ మహిళల గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. అంతేకాదు, కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా కుక్కల్లాగా బానిసల్లాగా మనలో బతుకుతున్నారు అది ఇది అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడాడు. అంటే దాదాపు ఇరవై ఏళ్ళు తను కూడా ఇక్కడ కుక్కలాగే బతికాననే ఒప్పుకుంటున్నాడు తను కూడా. సో ఏదైనా మాట్లాడుతున్నప్పుడు కాస్తైనా ఇంగిత జ్ఞానం అనేది ఉంటే ఆయన ఇలాంటి మాటలు మాట్లాడి ఉండడేమో అనిపిస్తుంది నిజంగా. లక్షలాది మంది అంటే ఏదో గుట్టుగా బతుకుతున్న బ్రతుకులన్నీ కూడా రోడ్డును పడేసే విధంగా ఇష్టానుసారంగా తను మాట్లాడిన మాటలైతే కూడా, అంటే ఈయన కేవలం మహిళల గురించి మాట్లాడనే అనుకుంటున్నాడు. కొంతమంది మహిళల గురించి కాదు, ఆ మహిళకంటూ ఒక కుటుంబం ఉంటుంది, తనకంటూ ఒక పిల్లలు ఉంటారు, తనకంటూ ఒక భర్త ఉంటుంది, ఒక చెల్లి ఉంటుంది, ఒక అన్న ఉంటాడు, ఒక నాన్న ఉంటాడు, ఒక అమ్మ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. అంటే ఏదైనా ఒకరు ఎవరికైనా ఇక్కడ దేశాలకు వస్తున్నారంటే వాళ్ళకి ఏదో లక్షల కోట్లు ఉండి వాళ్ళు ఎవరు ఇక్కడికి తేరగా ఎవరు రారు. సో కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటేనో, ఎవరైనా ఆరోగ్యరీత్యా సరిగ్గా లేకపోతేనో, ఎవరికి కుటుంబంలో భర్త సరిగ్గా లేకపోతేనో, వాళ్ళకి ఏదైనా పిల్లల్ని చదివించుకోవాలంటేనో, వాళ్ళకున్న సమస్యలు, ఆ పిల్లలు ఆ ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, ఆ పిల్లల భవిష్యత్తులు మారితే బాగుంటుంది, నా లైఫ్ ఎలాగో అయిపోయింది కానీ నా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు బాటగా మార్చాలి అని చెప్పేసి వాళ్ళ కష్టంతో ఇంట్లో గొడవలు పరి మరీ సన్న పుట్టిన బిడ్డలు, చిన్న బిడ్డలు సహా ఒక నెల రెండు నెలలు పిల్లలను కూడా వదిలేసి ఇంటి దగ్గర వదిలేసి వచ్చిన మహిళలు ఎంతోమంది ఉన్నారు గల్ఫ్ దేశాలకు. సో కాబట్టి అలాంటి వ్యక్తులను వాళ్ళు ఎంతో ఇక్కడ ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసు, ఎంత నరక యాతన వర్క్ చేసుకుంటూ పని చేసుకుంటూ వాళ్ళు ఆ పిల్లల్ని వదిలేసి ఆ బంధాలను వదిలేసి వాళ్ళు ఎంత నరకం. సో అలాంటి వ్యక్తులందరినీ కూడా మీరు వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? ఒక్క ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూ ఏమవుతుంది? మీరు ఆ ఇంటర్వ్యూలో ఇచ్చింది, ఆ ఇంటర్వ్యూలో పూర్తి కూడా మీరు పోయిన తర్వాత ఆ ఇంటర్వ్యూలో మీరు మీకు సంబంధించింది మీరు గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మీరు అక్కడ ఉన్నారని చెప్తున్నారు కదా, దాని గురించి పూర్తిగా కూడా కేవలం మీ యొక్క అనుభవాలను, మీకు జరిగినటి ఆ తర్వాత మీరు ఇక్కడ వెలగబెట్టిన ఘనకార్యాలు, అదేవిధంగా ఎవరైనా కొత్త వారిని ఫ్రెష్ ఎవరైనా ఒకరికి ఆపాలి అది ఇదని అంటున్నారు కదా, సో కాబట్టి దానికి సంబంధించి మీరు ఏదన్నా కొన్ని అడ్వర్టైజ్ అడ్వైజ్ ఇచ్చింటే బాగుండు. కానీ ఎస్పెషల్లీ మహిళలను పూర్తిగా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా వ్యభిచారం చేయాల్సిందే, పది మంది ఎగబడి ఎగబడి రేప్ చేస్తారు అది ఇది అని చెప్పేసి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? ఎన్ని కుటుంబాలు ఇలా బాధపడతాయి తెలుసా దీని గురించి?
ఎవరైనా కుక్కల్లాగే బతకాలా అది ఇది అంటున్నాడు. ఎందుకు బతుకుతారు కుక్కల్లాగా? ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ అనేది ఉంటుంది. రెస్పెక్ట్ మనం ఇస్తాం, వాళ్ళు ఇస్తారు. మన వాళ్ళు మన తెలుగువారు ఎలాగ ఉంటారంటే పూర్తిగా కూడా ఎవరైనా కూడా ఒక మనిషి ఒకళ్ళ దగ్గర ఎంతో మంచిగా ఉంటారు. ఆ మంచితనంతో వాళ్ళు కూడా మంచిగా తయారైపోతారు. సో కాబట్టి చుట్టూ ఉంటున్న వాతావరణాన్ని వాతావరణాన్ని కూడా మనకు అనుకూలంగా మలుచుకుంటారు. అలాంటి ఉన్నాయి. సో కాబట్టి ఎవరు ఎవరు ఎక్కడ ఏ ఇంట్లో చూసారు మరి ఈడ్చుకుడు వెళ్ళి రేప్ చేశారని చెప్తున్నారు? ఇలాంటి చెప్తారా? ఒకవేళ మీరు ఏదైనా చేయాలనుకుంటే కూడా మీకు దమ్ము ధైర్యం ఉంటే కూడా మీకు కావచ్చు, ఈ ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్న వ్యక్తులు కావచ్చు, విధంగా ఎవరైతే ఈ టీవీ ఛానల్లో డిబేట్లలో కూర్చొని మాట్లాడుతున్న వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మీకు దమ్ము ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళండి. ఇక్కడికున్న సమస్య ఇక్కడికున్న సమస్యలు మీరు చెప్తున్నారు కదా, అనేక సమస్యలు ఉన్నాయి. కానీ మీకు మీకు ఏదైనా కూడా కాస్తైనా మీకు ఇలాంటి ఆలోచన ఏదైనా మంచి చేయాలనుకుంటే కూడా గల్ఫ్ దేశాల గురించి పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది ఇక్కడ జరిగిందంతా కూడా మన వాళ్ళ గురించి ఒక సెక్యూరిటీ ఫామ్ అయ్యే సెక్యూరిటీ ఇచ్చే విధంగా కూడా ఒకటి మంచి ఏదైనా మంచి సెటర్ దొరికే విధంగా కూడా మీరు ఏర్పాటు చేయండి అక్కడికి వెళ్ళి. సో ఒకటి మంచి సదుపాయం వచ్చే విధంగా చేయండి. అలాంటి ఎవరు చేయరు. ఇష్టానుసారంగా లక్షలాది మంది జీవిస్తున్న గల్ఫ్ దేశాల్లో జీవిస్తున్న వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మీ ఇష్టానుసారంగా మాట్లాడితే సరిపోతుందా? కాస్తైనా ఆలోచించాలి కదా. మీ చాప్టర్ ఎలాగో క్లోజ్ అయింది, ఇప్పుడిప్పుడే మొదలైంటది కొంతమంది జీవితాలు. అలాంటి జీవితాలు ఏం చేయాలనుకుంటున్నారు మీరు? వాళ్ళు చదువుకొని ఉండరు కదా, వాళ్ళకంటూ జాబ్ లేదు కదా, వాళ్ళకంటూ సోర్సెస్ లేవు కదా, దానివల్లే కదా ఇక్కడ గల్ఫ్ దేశాలకు వచ్చి బతికేది. ఎవరైనా అంట ఇళ్ళకి ఎవరైనా వెళ్ళినా కూడా వాళ్ళు ఎవరిని వదలరంట, ఎవరినైనా ఇది చేస్తారంట. ఎలా చెప్పగలరు? నేను కూడా దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కువైట్లో ఉంటున్నాను. ఎంతోమంది ఇళ్లలో పనిచేసి ఆ తర్వాత బయటికి వెళ్ళి ఎంతోమంది కంపెనీలో చేస్తున్నారు, గవర్నమెంట్ జాబులు కూడా చేస్తున్న వాళ్ళు ఎంతోమంది లక్షలాది మంది ఉన్నారు ఇక్కడ కువైట్లో. నీకు ఒక లైఫ్ నీకు ఇష్టం ఉందంటే ఆ లైఫ్కు నీకు ఏదైనా ఒకటి ఒకటి మనం ఏదైనా చేస్తున్నాం, ఈ వర్క్ మనకి ఇష్టం ఉందంటే కూడా ఆ రెండు సంవత్సరాలు అక్కడ చేస్తాం, లేదంటే కూడా ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాం. ఎవరు కూడా మనసు చంపుకొని ఇలాగ ఉండరు కదా. ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఏదైనా కూడా వాళ్ళకంటూ ఒక మనోధైర్యం అనేది ఉంటుంది. తప్పకుండా వచ్చేసి ఒకసారి పనిచేస్తున్నప్పుడు మనకు రెస్పెక్ట్ లేకపోతే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు కట్టుదిట్టంగా దానికి సంబంధించిన పూర్తిగా కూడా చూసుకొని వాళ్ళకి ఏదైనా ఇది ఉంటేనే దానికోసమే అక్కడ ఉండగలరు. ఎవరు కూడా వాళ్ళ జీవితాన్ని పూర్తిగా కూడా వాళ్ళకి అంకితం చేయలేరు కదా. ఇక్కడికి వచ్చేది పది రూపాయలు సంపాదించుకోవాలని వస్తారు. అదేంట మాలియాకు వెళ్తే అందరూ జంటలు జంటలు వెళ్తారంట, జంటలు జంటలు వ్యభిచార కొంపలని అది ఇది అని మాట్లాడుతున్నాడు. అసలు బుద్ధి ఉందా మీకు? మీ వయసు మీ వయసు కన్నా కూడా కాస్త నా మీకు ఇది ఉండాలి కదా ఇలాంటి మాటలు మాట్లాడడానికి. ఎంతోమంది ఫ్యామిలీలతో వస్తారు, లేదంటే అన్న ఉంటాడు, చెల్లెలు ఉంటాడు, ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. వాళ్ళందరూ కూడా వ్యభిచారాలకు వెళ్ళినట్టేనా?
మక్తబుల గురించి మాట్లాడతాడు. మక్తబులు వ్యభిచారాలు అంట, వ్యభిచారాలు అమ్మాయిలు ఇక్కడ పిలిపిస్తున్నారంట. మక్తబులు ఏంటి? ఎవరైనా ఒక వ్యక్తికి, ఒక ఇండివిజువల్గా ఉంటున్న వ్యక్తికి, ఒక ఎవరైనా వాళ్ళ వాళ్ళ చుట్టాలు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా కూడా కువైట్లో కానీ గల్ఫ్ దేశాల్లో ఎవరు లేకపోతే ఆ మక్తబుల ద్వారా రావడానికి మన గవర్నమెంట్ ద్వారా వాళ్ళు పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడికి వీసాలు అనేది ఇది చేస్తారు. ఆ మాత్రం తెలియదా మీకు? వ్యభిచారాల కోసమే వాళ్ళు పిలిపిస్తారంట. అక్కడికి వచ్చి గొర్రెలు తోలకపోయినట్టు తోలకపోతారంట. ఏం మాట్లాడుతున్నారు అసలు? కొన్ని పరిస్థితులు ఇక్కడ ఉన్న దాంట్లో పూర్తిగా కూడా ఒకటి ఏదైనా కూడా మనం మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించి పూర్తిగా కూడా ఒకసారి మనం క్లియర్ కట్టుగా మంచిగా దాని గురించి మాట్లాడి దానికి సంబంధించి కాస్త ఏదైనా హెల్ప్ అయితే బాగుంటుంది అనే సూచనతో మనం మాట్లాడాలి. కానీ ఏదో మనం హైలైట్ కావాలి, మనం మాట్లాడితే మనం మాట్లాడిన మాటలన్నీ హైలైట్ అయిపోయి ఒక రేంజ్లో ఉండాలి అని చెప్పుకోవడం మంచిది కాదు. అంటే ఇక్కడ కొన్ని ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. కాకపోతే ఆ ఇబ్బందులు వాళ్లకు వాళ్ళ ప్రాణాపాయ స్థితిలో వాళ్ళకి ఏదైనా ప్రాణానికి సంబంధించిన ఇబ్బంది ఉందంటే కూడా వాళ్ళు కొద్ది రోజులు ఉంటారు, ఆ తర్వాత వెళ్ళిపోవాలని అనుకుంటారు. కానీ కొనసాగరు కదా అక్కడ, ఇది కారు కదా. ఎంతోమంది హెరాస్మెంట్ చేస్తున్నారు అంటున్నారు, ఉంటుంది హెరాస్మెంట్ తప్పకుండా వచ్చేసి. ఈ హెరాస్మెంట్ ఎవరైనా కూడా ఒక ఒక దేశానికి మనం వేస్తున్నామంటే కూడా పూర్తి కూడా దాని గురించి ముందే ఆలోచించుంటారు. అక్కడికి వస్తే దేవుడా నాకు మంచి ఇల్లు దొరకాలి, నేను మంచి చోట ఉండాలని కోరుకుంటారు. కొంతమంది తలరాతలు బాగలేక కొన్ని సంఘటనలు జరగచ్చు, ఉంటాయి. కానీ అలాంటప్పుడు దాని గురించి ఆ సంఘటనల గురించి ఇబ్బందులు పడుతున్నారు ఇదే అని చెప్పచ్చు. కానీ కానీ అందరూ కుక్కల్లాగా బతుకుంటున్నారు, వీళ్ళు పనిచేసినంత మా పని చేస్తేనే, లేకపోతే వాళ్ళని కుక్కలు చూసినట్టు చూస్తారు, అది ఇది అని చెప్పేసి ఇలా దిగజార్చే విధంగా, అంటే మన తెలుగు వారిని దిగజార్చే విధంగా మీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చారు మీకు? కాస్తైనా ఆలోచించాలి కదా. ఈ మాట మాట్లాడితే ఎంతమంది పోతుంది, ఎంతమంది దగ్గరికి పోతుంది, ఎంతమంది మనస్తాపం చెందుతారు, ఎంతమందిని మనం డిగ్రేడ్ చేస్తున్నాము, దాని గురించి ఆలోచించాలి కదా మీరు.